ఎలక్షన్లు గెలిచిన తర్వాత నాకు లోపల నుంచి ఏముందంటే నాకు ఊరేగింపులు ఇంప్రూవ్ చేసుకోవడం నాకు ఇష్టం పనిలోకి వెళ్ళాలనుకున్నాను అనుకున్నాను ముందు కృతజ్ఞతని ఎలా చెప్పగలను ఈరోజు వచ్చి పెన్షన్లు వచ్చి నేను కృతజ్ఞత చెప్పుకోగలను ఎందుకంటే నేను ఒకటి పెట్టుకుంది ఏంటంటే ఒక సభ పెట్టాలి అంటే చాలా శ్రమ అవసరం అవుతుంది ఒకసారి పోలీస్ శాఖ నలిగిపోతూ ఉంటారు చాలా వనరులు మానవ వనరుల దగ్గర నుంచి అన్ని రకాల వనరులు చాలా అత్యవసరం అయితే తప్ప అది ముందుకు తీసుకెళ్ళకూడదు నేను అనుకుంటాను సో ముందుగా నేను ఒక బాడీ సభ పెట్టో లేదంటే ఊరేగింపులు చేసుకొని ఇవన్నీ చేయడానికి నాకు చేయడానికి ఏం ఇబ్బంది ఏం లేదు కానీ చేస్తే చాలా విలువైన మీకోసం పనిచేసే సమయం పోతుంది పైగా నేను తీసుకునేవి చాలా కీలకమైన శాఖలు పంచాయతీరాజ్ శాఖ అటవీ శాఖ అటవీ పర్యావరణ శాఖ దాంతోపాటు పొల్యూషన్ ఉంటుంది పొల్యూషన్ శాఖ అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ పంచాయతీ రాజులు దాదాపు మూడు చాలా కీలకమైన విభాగాలు ఉంటాయి వాటన్నిటినీ చదవడానికి అవగాహన చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది ఆ పరిపాలన అంటే ఆ శాఖ తాలూకు పరిపాలన వ్యవస్థలో ఉంటాయి అడ్మినిస్ట్రేటివ్ డిఫికల్టీస్ ఏముంటాయని సో ఇవన్నీ అర్థం చేసుకోవడానికి నేను ఈ సమయం తీసుకున్నాను ఈ సందర్భంగా నేను పిఠాపురం నన్ను గెలిపించిన భారీ మెజారిటీతో గెలిపించిన ప్రజలందరికీ నేను రుణపడి ఉంటాను నేను ఎక్కువ నేను ఎక్కువ మాటలు చెప్పి తక్కువ పని చేయదలుచుకోలేదు తక్కువ చెప్పి ఎక్కువ పని చేయదలుచుకుంటున్నాను